అబ్రాహాముతో ఏమన్నాడు? నీ సంతానం ద్వారా ఈ ప్రపంచాన్ని ఆశీర్వదించేస్తాను. అండి, ఆశీర్వాదం అంటే అర్థాలు మార్చేశారండి. ఎంతలాగంటే ఆశీర్వాదం అనగానే అన్నీ కలిసి వచ్చేయడం అనుకుంటారు. ఆశీర్వాదం అంటే అన్నీ కలిసి వచ్చేయడం అయితే నేను అడుగుతున్నాను, అబ్రహాంకి ఏం కలిసి వచ్చేసిందండి? ఏం కలిసి రాలేదు ఆయనకి. ఆశీర్వాదం అంటే మీకు నిజంగా చదువుకుని ఓపుకుంటే ఆశీర్వాదం అంటే ఏంటి చెప్పనా? దేవుడిచ్చిన మాట మన బతుకుల్లో నెరవేరడమే చెప్పండి ఆశీర్వాదం. దేవుడిచ్చిన ఆయన మాట మన జీవితంలో నెరవేరడం ఆశీర్వాదం. ఇదిగో నీ సంతానం ద్వారా ఆశీర్వదిస్తానంటే ఇదిగో నీ కుమారుడైన క్రీస్తు ద్వారా ఈ ప్రపంచాన్ని చెప్పండి దీవిస్తాను. అక్కడ సంతానం అంటే ఇస్సాకు కాదు, అక్కడ సంతానం అంటే ఇశ్రాయేలు కాదు, అక్కడ సంతానం అంటే చెప్పండి యేసుక్రీస్తు. ఈ యేసుక్రీస్తు ద్వారా ఈ ప్రపంచాన్ని ఏం చేశాడు చెప్పండి? ఆశీర్వదించాడు. ఎంత ఆశీర్వదించాడంటే ఎప్పటికీ కృప మనల్ని ఏం చేస్తుంది చెప్పండి? బతిమలాడుతుంది, మారిపోండి రా అని. ఎంత ఆశీర్వాదం అండి. పాత నిబంధనలు ఉన్నట్టుంటే ఎవ్వరు ఇప్పటివరకు ఎవడన్నా ఉందిడండి. కారణం ఏంటో తెలుసా? మనకు ఒక వాగ్దానం ఇచ్చాడు, మనకు ఒక ఆశీర్వాదం ఇచ్చాడు, మనకు ఒక మాట ఇచ్చాడు. ఆ మాట ఏంటో తెలుసా? ఇదిగో కుమారుణ్ణి అనుభవం అంటే నా కుమారుడు నీ సంతానమైన క్రీస్తుని అనుసరించిన వారికి ఉచితముగా, ఉచితముగా, ఏ మీ ధర్మశాస్త్ర నిబంధన లేకుండా ఉచితముగా ఈ రక్షణ శృంగాన్ని ఇచ్చేస్తా అన్నాడు. లేఖనాలు అన్నాయట, ధర్మశాస్త్రం ఇదంతా కాదు కానీ లేఖనములు యందు రాయబడిన యేసుక్రీస్తుని నమ్ముటయే చెప్పండి నిత్యజీవం. ఎంత ఈజీ అయిపోయిందండి. జస్ట్ ఆయన నమ్మితే చాలట. ఆయన నమ్మితే మనకు నిత్యజీవం ఇచ్చేస్తాడంట, అంతే. ఎంత ఈజీ అయిపోయిందండి అబ్రహాం ద్వారా మనకు లైన్. నాలుగోది ఎవరు ఉన్నారండి? మోసే, నీ వంటి ప్రవక్త. నిజమేనండి, మోసే అన్న అక్కడక్కడ కసుబుసుమని కొంతమందిని ఎగరగొట్టేయడమో కానీ ఈ ప్రవక్త చూడండి, మనం ఎంత బాధించినాను, ఎంత మనం ఇబ్బంది పెట్టినాను, ఎంతగా అంటే ఒక రచయిత అన్నాడు, పాతాళం గుమ్మం వరకునట కృప అయిన యేసుక్రీస్తు మార్రా అని బతిమలాడతాడట. అంత ఓర్చుకుంటాడట. ఎంతగా ఓర్చుకుంటాడంటే పక్కనున్నవాడు సిలువు మీద ఉన్న దొంగ తిడుతున్నా చెప్పండి అని ఏం అనలేదట. మనం అంటే ఏముందండి మరి, కంగారు పడకు, ఆ లోకంలో చూస్తున్నా కంగారు పడుతుంది.
అన్నాడండి ఆయన. ఎంత ఓపిక, మాటలన్నా పడతాడు, ముఖం మీద ఉమ్మేసినా తుడిచేసుకుంటాడు, చెక్కెళ్ళ మీద కొడినా తలదించుకుంటాడు. ఒకే ఒక మాట అంటాడు, అసలు నేను ఎవరో మీకు అర్థమవట్లేదు అంటాడు. నేను మీకు మోసే కన్నా గొప్పవాడిగా వచ్చిన ఒక ప్రవక్తనని వివరించి చెప్పాడు తప్ప అస్సలు మీకు అర్థం అవ్వట్లేదు, నరకానికి పోతారా మీరు అందరూ అని. అలా ఎక్కడైనా స్టేట్మెంట్ మీరు వినండి, అస్సలు ఉండదండి పరిశుద్ధాత్ముడి విషయంలో తప్ప ఎక్కడ ఉండదు ఆ స్టేట్మెంట్ మీరు చూడండి. ఎందుకంటే నశించిపోతున్న మనల్ని ఎతికి రక్షించడానికి వచ్చిన గొప్ప నాయకుడే తప్ప, ఈ నాయకుడు ఎలాంటి చెప్పినా మన భుజాల మీద ఎత్తుకుని ముద్దాడే నాయకుడు. మన నాయకులు ఎలాంటి? మోసే అన్నాడు, ప్రభువా ఇదిగో అందరూ సెపరేట్ ఉన్నారు ప్రభువా. ధర్మశాస్త్రం తీస్తున్నప్పుడు సరిగ్గా 3000 మంది చచ్చిపోయారండి. ధర్మశాస్త్రం వచ్చినప్పుడు 3000 మంది చనిపోయారు. కానీ ఈ నాయకుడు వచ్చినప్పుడు చూడండి, పేతురు ప్రసంగంతో 3000 మంది మారిపోయారు. మోసే నాయకత్వంలో మాంత్రికులు చనిపోయారు. ఈ నాయకత్వంలో చెప్పండి మాంత్రికులు మారిపోయారు. మోసే నాయకత్వంలో వ్యభిచారం చేసిన వారిని రాళ్ళిచ్చి కొట్టారు. ఈ నాయకత్వంలో చెప్పండి వ్యభిచారుల్ని సంసారుల్ని చేశాడు. మోసే నాయకత్వంలో అబద్ధికుల్ని వెలివేసేశారు. ఈ నాయకత్వంలో అబద్ధికుల్ని యథార్థవంతులుగా నూతన జీవితాన్ని ప్రసాదించారు. మనకు సరైన నాయకుడే. అందుకే ఈయన మోసే కన్నా గొప్ప నాయకుడు. అన్నీ నెరవేరుతున్నాయి చూసారా.